Hello, welcome back to our channel Sharada sweet home. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. I hope మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మేమైతే ఇంకా శంకుస్థాపన భూమి పూజ అంటారు కదా, ఆ దాని శంకుస్థాపన భూమి పూజ కోసం అయితే ముందుగా అయితే పంతులు గారిని అడిగామండి, ఏమేం కావాలి చెప్పేస్తే లిస్ట్ అన్నీ రాసి వాట్సాప్లో పెట్టారు. అయితే ఇంకా అవైతే ఏమేం కావాలి అన్నీ సర్దేసుకున్నానండి. నేను కొన్ని అయితే వాళ్ళు చెప్పని కూడా తీసేసుకున్నాను, ఒకవేళ అవసరం అవుతే. మాకైతే ఇల్లు చాలా లాంగ్ కదా, ఇంకా అక్కడ ఏమీ దొరకవు, మళ్ళీ అందరినీ ఎందుకు అడగడం అని చెప్పేసి ఇంకా ముందుగా అయితే ఏమేం కావాలో అన్నీ నైటే సర్దేసుకున్నానండి, ఆ పూజకు సంబంధించినవన్నీ. అయితే మార్నింగ్ అయితే ఇంకా నేను కేసరి చేశాను. స్వీట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది స్వీటు. ఇంకా పులిహోర కూడా చేశాను. పులిహోర అయితే ఇంకా రెడీ అవుతూ ఉంది. ఫస్ట్ కేసరి చేసి అక్కడ పెట్టేశాను. మా అభి అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడేమో పూజకి ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అంటే దేవుడి పటాలు క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా మా పూజ అయితే పూజ చేసేసింది మా పాప. పూజ అంటే పూజ పే పూజ పేరు అదే ఉంది, పూజ చేసింది అనేది వస్తుందని చెప్పేసి మా పాప అంటున్నాను. ఇంకా ఏమేం కావాలి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. మా పిల్లలైతే ఆ రోజు పూజ చేసిన తర్వాత ఇద్దరు అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతున్నారండి. అందుకని బ్యాగ్ సర్ది పెట్టేసాము అక్కడ. ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఇంక అన్ని వీడియోస్ తీయమంటే పిల్లలు తీశారు. ఇంకొన్ని కొన్ని క్లిప్స్ తీశారు కదా, అవే నేను పెడుతూ ఉన్నాను. సింపుల్గా పూజ అయితే ఇంకా చేసేసుకున్నామండి. అయితే చాలామంది భూమి పూజ అంటే శంకుస్థాపన చాలా అమౌంట్ కావాల్సి వస్తుంది అలా ఆలోచిస్తారు కదా. మాకైతే అమౌంట్ అయితే ఎక్కువేం అవ్వలేదండి. మన బడ్జెట్ని బట్టి మనం చేసుకోవచ్చు. అది వాళ్ళు చెప్పిన వస్తువులు ఒకటే తీసుకొని వచ్చేస్తే మన పూజ సింపుల్గానే కంప్లీట్ చేసుకోవచ్చు. మాకైతే ఒక త్రీ థౌజండ్ అంతే, త్రీ ఫైవ్ అట్లా పడ్డది అంతే. అంతకంటే ఎక్కువైతే ఏం అవ్వలేదు. మనం సరుకులు అన్నీ తెచ్చేసుకుంటే ముందుకంటే వాళ్ళు చెప్పిన దేవుడికి ఆ పూజకు సంబంధించిన అన్నీ తెచ్చుకొని అన్నీ దాంట్లోకేనండి. పంతులు గారికి ఇచ్చే అమౌంట్ కూడా దాంట్లోనే వచ్చేసింది. మేము మా వారైతే ఇంకా పూజ అంటే ఎంతో అమౌంట్ పడుతుంది, అయితే ఇంకా చేద్దాంలే చేద్దాంలే అంటూ ఉన్నారు. కాకపోతే మంచి రోజులు అయిపోతే మళ్ళీ కష్టమవుతుంది కదా, ఎంతో అమౌంట్ అవ్వదు, నాకు తెలిసి ఒక త్రీ థౌజండ్ అలా అవుతుంది అంతే మనం పెట్టుకునే దాన్ని బట్టి అని చెప్పాను. ఇంకా అక్కడ పూజలో ఉపయోగించిన బియ్యము అవన్నీ అయితే ఒక తెల్లటి టవల్ ఉంటుంది కదా, ఆ టవల్ అయితే పసుపు కుంకుమలు అన్నీ అండి కట్టేసి ఉంచేసుకుంటే మన దేవుడి గుళ్ళో ఇంట్లో మనం మళ్ళీ భీములు వేస్తారంటారు కదా, అంటే ఏమంటారు పిల్లర్లు వేస్తారంటారు కదా, ఆ రోజు అందులో వేసేస్తాము అంతే. ఇక్కడ పూజ చేసినవి అన్నీను. ఇంకా ఇక్కడ వచ్చేసి బోర్ అయితే వేయించేసాం కదా, ఇంకా మోటార్ అయితే దింపలేదండి. ఇంకా మరుసటి రోజు మరుసటి రోజు అట్లా వాళ్ళు వస్తామని చెప్పారు, బాగా లేట్ అయిపోయింది. ఇంకా అందుకనే నేను ముందు రోజే భోజనాల్లాగా పెట్టేశాను అక్కడైతే. ఎందుకంటే మేము అక్కడ ఉండట్లేదండి, వీళ్ళేమో ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తామని నైటు ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా బోరు దింపేసి నీరు పారించేసి నీళ్లు పారించేసి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది. అయితే ఇంకా ఆ టైంలో మనం భోజనాలు అయితే పెట్టలేం కదా, అందుకని ముందుగానే పెట్టేసుకున్నాం మేము. నీళ్లు పారించిన రోజు భోజనాలు పెట్టాలి అంటే ఇంకా దేవునికి పూజ చేసుకున్న రోజే ప్రసాదం తీసుకెళ్ళాం కదా, ఇంకా అదే భోజనాల టైప్లో పెట్టేసామన్నమాట. మేము అక్కడ ఉంటే ఏ టైంకైనా చేసి పెట్టేవాళ్ళము. మేము ఉండేది మియాపూరు, అది వచ్చేసి నార్సింగ్ దాటి వెళ్ళిపోవాలండి ఇంకా లోపలికి. అందుకోసం అయితే ఇంకా అంత లాంగ్ నేనైతే వెళ్ళలేను కదా. ఇంకా తనేమో అక్కడ సైట్లో పని చూసేసుకొని అక్కడి నుంచి అట్లే వెళ్ళిపోయి ఆ పనులు చూసుకొని వస్తూ ఉన్నాడు. ఇంటి పనులు స్టార్ట్ అయినందుకు చాలా లేట్ అయిపోతుందండి. అక్కడికి వెళ్తే మాత్రము ఇంకా పనులు అయితే తొందరగా చెయ్యరు, తొందరగా రారు కదా. వచ్చేసరికి అక్కడ చూసుకొని మేము అటు సైడే ఇల్లు ఇల్లు అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ అయిపోయాయి కదా, మళ్ళీ నెక్స్ట్ పిల్లలకి స్కూల్ ఓపెన్ అయ్యేసరికి మేమైతే అటు సైడే ఇల్లు చూసుకుంటున్నాము దగ్గరలో. అంటే ఇల్లు పనులు స్టార్ట్ అవుతే అక్కడ ఉంటేనే బెటర్ కదా, ఇంత లాంగ్ నుంచి వెళ్ళి చూసుకోవాలంటే కష్టం అవుతుంది. ఇంకా అది కాకుండా నేను అక్కడే ఉంటే నేను చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. పిల్లలకైతే అక్కడే స్కూల్స్ కూడా సెట్ చేసుకున్నాము, రూమ్ సెట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.